ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క డిమాండ్ల సాధన కోసం కార్యాచరణ ఒకటి రావడం జరిగింది. అదేంటో చూద్దాం. ముందు ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. రేపు నల్ల బ్యాడ్జీలతో విధులకు హాజరవుతాం. 15, 16 తేదీల్లో మధ్యాహ్న భోజన సమయంలో నిరసనలు. 17న ర్యాలీలు, 20న కలెక్టరేట్ ఆఫీసుల ముందు నిరసనలు, 27న చలో విజయవాడ చేపడతాం. నిన్న జరిగిన చర్చలు కేవలం చాయ్ పే చర్చ అన్నట్లు సాగాయి. ఇప్పటివరకు 11 సమావేశాలు జరిగాయి. కానీ ఒక్క అడుగు కూడా ప్రభుత్వం ముందడుగు వేయడం లేదు. మా డిఏలు, పీఆర్సీ మాట దేవుడెరుగు. కనీసం మా జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ నిధులు ఎంత పెండింగ్లో ఉన్నాయన్నది తెలపడం లేదు. డిఏ బకాయిలు 8,000 కోట్లు ఉన్నాయి. పీఆర్సీ ఎరియర్స్ 7,000 కోట్లు ఉన్నాయి. వచ్చే జూన్, ఆగస్టులో కొంత ఇస్తామంటున్నారు. ఎన్నికలకు అంత సమయం లేదు కదా అంటే ప్రభుత్వం వద్ద సమాధానం చెప్పడం లేదు. ఏపీజీఎల్ఐ బకాయిలు 1000 కోట్లు ఉన్నాయని మేము చెబుతుంటే 300 కోట్లే అని ప్రభుత్వం చెబుతుంది. సరెండర్ లీవ్ బకాయిల బిల్లులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఉన్నాయి. హెల్త్ కార్డులకు దిక్కులేదు. సిపిఎస్ రద్దు అతిగతి లేదు. 4.5 ఏళ్లు టైం వేస్ట్ చేసి ఇప్పుడు ఎన్నికల తర్వాత అంటూ మమ్మల్ని మోసం చేస్తున్నారు. ఐఆర్పై క్లారిటీ ఇవ్వడం లేదు. 30 ఏళ్ల నుండి చూస్తున్నాం. ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంతలా ఉద్యోగులు, ఉపాధ్యాయులని, పెన్షనర్లను చిన్నచూపు చూసింది లేదు. ఈ కార్యక్రమంలో ఏపీజేఏసీ కన్వీనర్ ఎండి ఇక్బాల్ తదితరులు పాల్గొన్నారు.